ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? మీ అందరి కొరకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరందరూ బాగుండాలని, దేవుడు మీకు మంచి ఆరోగ్యమును దయచేసి మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు మిమ్మల్ని దీవించాలని అనుదినము మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం మనం చదువుకుందాం. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ మనము ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క 5వ అధ్యాయము మరి 25 నుంచి 34 వరకు చూస్తే ఒక స్త్రీ మరి రక్తస్రావముతో బాధపడుతున్నట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. ఈ స్త్రీ మరి 12 సంవత్సరాల నుంచి తనకు కలిగిన ఆ యొక్క రక్తస్రావమును బట్టి తను బాధపడుచు అనేక సంవత్సరాలు మరి తనకున్న డబ్బు అంతా ఖర్చు చేసుకొని, మన పరిభాషలో చెప్పాలంటే హాస్పిటల్స్కి మరి హాస్పిటల్స్కి వెళ్ళింది. ఇంకా ఎక్కడెక్కడో తను చాలా ప్రయాసపడింది. తనకున్న డబ్బు అంతా ఆమె ఖర్చు చేసుకోవడం మరి జరిగినట్లుగా మనం ఈ వాక్యంలో చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారు మరి ఇక్కడ వాక్యం ఏమంటా ఉన్నాడంటే, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానివై పొమ్ము. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఆమెకు సమాధానం అనేది లేదు. ఎందుకు లేదంటే 12 సంవత్సరముల నుంచి తను చాలా బాధపడతా ఉన్నది. స్త్రీకి రక్తస్రావం అంటే చాలా దారుణమైన బాధ. ఈ రక్తస్రావాన్ని బట్టి మరి స్త్రీలు ఎంతో కృంగిపోతూ ఉంటారు. అది స్త్రీలకు తెలుసు. ఆ యొక్క రక్తస్రావం మరి స్త్రీకి వచ్చినప్పుడు ఒక వారం ఉంటుంది. కానీ ఈ స్త్రీకి 12 సంవత్సరాలు ఆమె రక్తము పోతానే ఉన్నది. ప్రియులారా, తన జీవితంలో సమాధానం అనేదే లేనే లేదు.
అయితే ప్రియులారా, మరి ఆ స్త్రీ యేసు ప్రభుని గురించి విని, యేసు ప్రభు యొక్క పై వస్త్రము ముట్టితే నేను బాగుపడుతున్నాను అనుకోని, జన సమూహంలో యేసు ప్రభుల వారు ఉంటుండగా ఆ స్త్రీ వచ్చి తన పై వస్త్రమును ముట్టగా ఆమె యొక్క రక్తధార కట్టెను అని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మన యొక్క జీవితాలలో మరి ఎంతో మంది అనేక విషయాలలో సమాధానం లేని వారుగా ఉంటా ఉన్నారు. సమాధానం కొరకు వెతుకుతా ఉన్నారు. ఎందుకు వెతుకుతా ఉన్నారంటే వారి జీవితంలో సమాధానం అనేది లేనే లేదు. భూమి మీద చాలా మందికి సమాధానము లేనే లేదు. ఈ సమాధానం లేకపోవడం బట్టి అనేకమైన సమస్యలు, అనేకమైన సమస్యలు ఒక మనిషికి ఎదురవుతా ఉన్నాయి. ఇలాంటి సమాధానం లేని పరిస్థితుల నుండి ఒక వ్యక్తి మరి బయటికి రావాలి అని అంటే దేవుని యొక్క సమాధానమే కావాలి. మనం గమనించినట్లయితే 12 సంవత్సరాల నుంచి ఆ స్త్రీ ఎంత బాధపడతా ఉన్నదో, ఎంత కుమిలిపోతా ఉన్నదో ఆ స్త్రీకే తెలుసు, మనకు ఎవరికి తెలియదు. మన కుటుంబాలలో కానీ, మన వ్యక్తిగత జీవితాలలో కానీ మనకేదన్నా జరిగినప్పుడు మనం ఎంత కుమిలిపోతామో, ఆ బాధ ఒక సంవత్సరం కానీ ఒక రెండేళ్ళైనా కానీ మన హృదయంలో అది గుచ్చుతూ ఉంటుంది. కానీ 12 సంవత్సరాల నుంచి ఆ స్త్రీ తనకున్న ఆ యొక్క రక్తధారను బట్టి ఆ స్త్రీ బాధ పడడం అక్కడ గమనిస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, యేసు ప్రభు గురించి ఎప్పుడైతే విన్నదో ఆ యేసు ప్రభు మరి అద్భుతాలు చేయువాడని, యేసు ప్రభు అనేకుల యొక్క జీవితాలను బాగు చేస్తాడని ఆమె విని, యేసు ప్రభును నేను ఒకసారి తాకుతే బాగుండు, ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే బాగుండు అని యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి యేసు ప్రభుని తాకింది. ప్రభునందు ప్రియులారా, ఎప్పుడైతే యేసు ప్రభుని తాకిందో, తన వస్త్రాన్ని తాకిందో, ఆమె యొక్క రక్తధార వెంటనే ఆగిపోయినట్లుగా చూస్తా ఉన్నాం. ఆమె హృదయంలో ఎంతో నెమ్మది, ఎంతో సమాధానం ఉన్నది. 12 సంవత్సరాల నుంచి ఆమె వెతుకుతున్న, హృదయంలో వెతుకుతున్న ఆ సమాధానము యేసు ప్రభుని యొక్క వస్త్రము తాకగానే ఆమె యొక్క రక్తధార మరి ఆగిపోయింది, ఆమెకు సమాధానం వచ్చింది. ప్రియులారా, వాక్యం అంటున్నది, సమాధానము వెతికి వెంటాడండి, సమాధానాన్ని వెతకాలంట. అనేకులు మరి సమాధానం లేక తిరుగుతూ ఉన్నారు, అనేకులు సమాధానం లేక పిచ్చోళ్ళు అవుతా ఉన్నారు. కుటుంబాలలో సమాధానం లేదు.
రాష్ట్రాల మధ్య సమాధానం లేదు, దేశాల మధ్య సమాధానం లేదు, మనిషికి మనిషికి మధ్య సమాధానం లేదు, భార్యకు భర్తకు మధ్య సమాధానము లేనే లేదు. ఎందుకు ఈ సమాధానం లేదంటే మనుషులు వారు కలగజేసుకున్న సమస్యలను బట్టి వారికి సమాధానం లేనే లేదు. ప్రభునందు ప్రియులారా, ఒక కుటుంబంలోనూ ఇట్లా ఉంటే, ఒక రాష్ట్రంలోనూ ఇట్లా ఉంటే, మరి వ్యక్తిగత జీవితాలలో మరి మనం ఎంత తీవ్రమైన స్థాయిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, సమాధానమును వెదికి వెంటాడాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థము. పట్టణంలో కానీ దేశంలో కానీ దేవుడు కావాలి. దేవుడు లేకపోతే మనుషులు ఏమి చేయలేరు. ఒక వ్యక్తికి దేవుడు ప్రొటెక్షన్ ఇవ్వాలి, దేవుని కాపుదల ఉండాలి. దేవుని కాపుదల లేకపోతే ఏం ప్రయోజనం లేదు. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఒక దేశానికి కాపాడడానికి ఒక మిలిటరీ, ఒక దళం ఉంటుంది. ఆ దళము మరి ఆ దేశాన్ని కాపాడకపోతే ఆ దేశంలో శత్రువు వచ్చి ఆ దేశాన్ని, మరి దేశంలో ఉన్న వారిని, ఆ దేశ సంపదను దొంగిలించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రియులారా, మన జీవితంలో ఉన్న సమాధానాన్ని మనం కోల్పోతున్నామంటే దేవుడు మనకు తోడై లేడు అని అర్థం. దేవుడు తోడై లేడంటే మేము చర్చికి వెళ్తలేమా? మేము ప్రార్థన చేస్తలేమా? మేము చిన్ననాటి నుంచి పురాతన కాలపు క్రైస్తవులము కామా అని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు అనుకున్నట్లయితే మరి నీకు సమాధానం ఎక్కడ ఉంది? నీ హృదయంలో సమాధానము లేనే లేదు. సమాధానకర్త అయిన దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది, నీ వ్యక్తిగత జీవితంలో సమాధానం ఉంటుంది, ఇరువురు దేశాల మధ్య సమాధానం ఉంటుంది, రాష్ట్రాల మధ్య సమాధానం ఉంటుంది. సమాధానం ఉండాలంటే దేవుడు మనకు తోడై ఉండాలి. దేవుడు మనల్ని, మన పట్టణాలని దేవుడు కావలి కాయాలి. ప్రియులారా, మన జీవితంలో సమస్యలను మనమే మనము కొని తెచ్చుకొని మన లోపల ఉన్న సమాధానాన్ని మనము కోల్పోవటం జరుగుతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, యోబు గ్రంథం మనము చూసినట్లయితే 8వ వచనంలో దేవుడు అంటా ఉంటాడు, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా అంటే నీవు అతనిని అతని ఇంటికిని కంచె వేసితివి, తనకు కలిగిన సమస్తానికి నువ్వు కంచె వేసితివి. నువ్వు అతని చేతి పనిని దీవించుట చేత అతడు ఆ దేశంలో బహుగా విస్తరించి ఉన్నాడని మరి అపవాది అంటా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే యోబుకు దేవుడు కంచె వేసినాడు. యోబుకు దేవుడు కంచె వేసినాడు కాబట్టి సాతాను యోబును ముట్టుకోవడము కష్టమైపోయింది. మన జీవితంలో కూడా సమాధానం లేదు, సమాధానం లేదు అని అంటే దేవుడు వేసిన కంచెకు చిల్లుబడి ఉంటుంది. చిల్లుబడి ఉంటుంది అంటే, I mean, దేవుడిచ్చిన సమాధానాన్ని మనము కోల్పోయి ఉంటాము. దేని ద్వారా అంటే మన ప్రార్థన లేమి ద్వారా, దేవుణ్ణి మనం స్తుతించకపోవడం ద్వారా, దేవుని సన్నిధికి మనం వెళ్ళకపోవడం ద్వారా సాతాను మన కుటుంబాలలోకి, మన వ్యక్తిగత జీవితాలలోకి వచ్చేసి వాడు మన సమాధానాన్ని దొంగిలిస్తూ ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ వాక్యాన్ని గమనించినట్లయితే, నీవు అతనికి కలిగినంతటికి కంచె వేసితివి కాబట్టి అని అపవాది అంటా ఉన్నాడు. అతనికి కలిగినంతటికి నువ్వు కంచె వేసినావు కాబట్టి అతడు దీవించబడినట్లుగా, దీవించబడినవాడు, అతని పనిని నువ్వు దీవించినావని అపవాది అంటా ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క కంచె మనకు లేనట్లయితే, లేదు కాబట్టి మనము అసమాధానంగా జీవిస్తూ ఉన్నాం. హృదయంలో శాంతి లేదు, హృదయంలో నెమ్మది లేకుండా మనము బ్రతుకుతా ఉన్నాం. కాబట్టి ప్రియులారా, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువాడు మేల్కొని ఉండుట వ్యర్థమే. ప్రభునందు ప్రియులారా, మరి ఇట్టి సమయములలో దేవుడు వేసిన కంచె తొలగిపోయిందా నీ కుటుంబానికి? నీ కుటుంబం చుట్టూ ఉన్న కంచె ఎక్కడనో చిల్లుబడి ఉంటుంది. నీ వ్యక్తిగత జీవితంలో ఉన్న కంచెకి ఎక్కడనో చిల్లుబడి ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మరి నువ్వు సమాధానం లేక పిచ్చివాడివై, పిచ్చోడివై నువ్వు తిరుగుతున్నావు అంటే నీ సమాధానాన్ని సాతాను దొంగిలించుకుంటుంది. కాబట్టి ఇట్టి సమయంలో దేవుని యొక్క సమాధానాన్ని మనం పొందుకున్నట్లుగా దేవుని యొక్క కృపాసనం యొద్దకు మనం చేరుదాం. దేవా, యోబుకు వేసినట్టుగా కంచెను నాకు, నా కుటుంబానికి వేయి ప్రభువా, నా ఉద్యోగానికి వేయి.
దేవా, నా సంపదకి, దేవా, నా దేశానికి కంచె వేయి, నా రాష్ట్రానికి కంచె వేయి. ఈ కంచె లేకపోతే ప్రభువా, మేము సమాధానం లేక పిచ్చోళ్ళమైపోతాము. అవును ప్రియులారా, అనేకులు సమాధానం లేక దేశంలో పిచ్చివారై తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే నీ సమాధానాన్ని దొంగిలించేది సాతాను. సాతానుకు నువ్వు అవకాశం ఇస్తున్నావు. దేవుడు నీకు ఇచ్చిన సమాధానాన్ని నువ్వు కోల్పోతా ఉన్నావు. కాబట్టి ప్రియులారా, ఇట్టి సమయాలలో మరి దేవుడు ఆదామును గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుడు మరి ఆదామును ఏదేను వనంలో ఉంచినప్పుడు, ఏదేను తోటలో ఉంచినప్పుడు తనకిచ్చిన అధికారాన్ని మరి సాతానికి ఇవ్వడం, సాతానికి అప్పగించడం ద్వారా, పాపం చేయటం ద్వారా తనకున్న అధికారాన్ని పోగొట్టుకున్నాడు. తనకున్న సమాధానాన్ని పోగొట్టుకొని కష్టపడుతూ చెమట రక్తముగా మారుస్తూ ఆహారము కొరకు శ్రమపడుతూ మరి తనను తన కుటుంబాన్ని పోషించుకున్నట్లుగా పోషించుకున్న వాడై ఉన్నాడు. మన జీవితంలో సమాధానం లేకపోతే మనము జీవించలేము ప్రియులారా. సమాధానం లేని పరిస్థితుల్లో ఎంతోమంది ఉన్నారు. అనేక మంది మనం రోడ్ల మీద చూస్తూ ఉన్నాం. వారి జీవితాలలో మరి సమాధానం లేక పిచ్చోళ్ళు అయిపోతున్నారు. వారు ఏం మాట్లాడుతూ ఉన్నారో వారికి అర్థం కాని పరిస్థితి. ప్రభునందు ప్రియులారా, మరి ఇట్టి సమయాలలో దేవుని సమాధానం మనం కలిగి ఉండాలని ప్రార్థన చేద్దాం. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు తన సన్నిధి ద్వారా నీ కుటుంబానికి, నీకు, మన అందరికీ ఒక కంచె వేసి దేవుడు నిన్ను సమాధానపరచునుగాక. ఆమేన్.